Sri Ramakrishna Prabha ఛానల్ను చూడండి, మాసపత్రికను చదవండి. ఓం నమో భగవతే రామకృష్ణాయ. ఐదు వేల సంవత్సరాలు దాటినా ప్రతి భారతీయుని మనోక్షేత్రంలో సుస్థిరంగా నిలిచిపోయిన ఆ మహోన్నతుడు భీష్మ పితామహుడు. భీష్ముడు అంటే ఒక పేరు కాదు, భీషణ ప్రతిజ్ఞ చేసినవాడు కాబట్టి భీష్ముడుగా చిరకీర్తిని ఆర్జించాడు. దేవవ్రతుడనే పేరు మరుగునపడి అతడు చేసిన భీకర ప్రతిజ్ఞే తన పేరుగా చరిత్రలో శాశ్వత స్థానాన్ని కల్పించిందంటే ఆ ప్రతిజ్ఞ తీవ్రత ఎలాంటిదై ఉంటుంది? దేవవ్రతుడు చేసిన ప్రతిజ్ఞ విని ప్రజలు కంపించిపోయారు, రాజులు గగుర్పాటు చెందారు, ఋషులు ఆశ్చర్యపోయారు, దేవతల సైతం హర్షించకుండా ఉండలేకపోయారు. సాధారణంగా కుమారుడిని సంతోషపరచడానికి ఏ తండ్రైనా తపన చెందుతాడు. తండ్రిని సంతోషపరచాలని భావించే సుపుత్రులూ లేకపోలేదు. కాని కేవలం తండ్రిని సంతోషపరచడం కోసం జీవితాంతం తన సుఖాలను త్యజించడానికి సిద్ధమయ్యే ఉత్తమ పుత్రులు ఎంతమంది ఉంటారు? తండ్రిని సంతోషపరచడానికి తన స్వీయ సుఖాలను త్యజించిన మహోన్నతుడు దేవవ్రతుడు. భోగమయ జీవితాన్ని అనుభవించాల్సిన అతడు అఖండ బ్రహ్మచర్య దీక్షతో యోగమయ జీవితాన్ని గడిపాడు. సత్యవ్రతం, త్యాగనిష్ట, ధర్మ నిరతులను తన జీవితాంతం అవలంబించిన దేవవ్రతుడు మహోన్నత ఆదర్శమూర్తిగా చరిత్రలో నిలిచిపోయాడు. భీష్ముని వ్యక్తిత్వం గురించి కొంతమంది కొన్ని సందేహాలను వెలిబుచ్చుతూ ఉంటారు. అంబ తనను వివాహమాడమని ప్రాధేయపడినప్పటికీ భీష్ముడు నిర్దయునిగా వ్యవహరించాడు. కౌరవులు నిండు సభలో ద్రౌపదిని అవమానపరుస్తున్నప్పుడు భీష్ముడు ఆ దుష్కృత్యాన్ని నివారించలేదు. అధర్మపరులైన కౌరవుల పక్షాన యుద్ధం చేశాడు. ఇలాంటి సందేహాలెన్నో అయితే కొన్ని సందర్భాలలో మహాత్ములు వ్యవహరించే తీరు సాధారణ మానవులకు అధర్మంగా తోస్తుంది. కానీ ఆయా సందర్భాలను సూక్ష్మదృష్టితో అవలోకించినప్పుడు అవి ధర్మసమ్మతమని అర్థమవుతుంది. అందుకే పెద్దలు ధర్మం అనేది సులభగ్రాహ్యం, ధర్మసూక్ష్మం నిగూఢమైనది అంటారు. పై విషయాలన్నింటినీ విశ్లేషించడం ఇప్పుడు మనకు సాధ్యం కాదు. కానీ సాక్షాత్తు భగవాన్ శ్రీకృష్ణుడు భీష్ముడిని ఉద్దేశించి అన్న ఈ మాటలే ఆయన వ్యక్తిత్వం ఎంత మహోన్నతమైనదో తెలియజేస్తాయి. పావన గంగాదేవి ఎవరికి జన్మనిచ్చి ధన్యత పొందిందో, పరశురాముడంతటివాడు ఎవరిని తన శిష్యునిగా పొంది గురువుగా సార్థకతను పొందాడో, సకల శాస్త్రాల్లో ఎవరు నిష్ణాతుడో, అఖండ బ్రహ్మచర్య అనుష్ఠానంలో ఎవరు అగ్రగణ్యుడో, ఎవరి జీవితం పాపరహితమో, ఎవరు ధర్మ మార్గాన్ని వీడలేదో అలాంటి భీష్ముడు పరమ ఉత్తముడు అని శ్రీకృష్ణుడే స్వయంగా భీష్ముడు ఎన్నడూ ధర్మం వీడలేదని రూఢీపరిచిన తర్వాత కూడా భీష్ముని వ్యక్తిత్వంపై ఆ అపోహలుంటే ధర్మ సూక్ష్మాలను గ్రహించే ధీశక్తి అంటే బుద్ధిశక్తి మనలో ఇంకా వికసించలేదని తెలుసుకోవాలి. భీష్ముడు కురుక్షేత్ర రణరంగంలో భీకర పోరాటం చేసి నేలకొరిగాడు. తండ్రి నుండి ఇచ్ఛామరణ వరం పొందిన భీష్ముడు అంపశయ్యపై ఉత్తరాయణ పుణ్యకాలం కోసం నిరీక్షిస్తూ ఉన్నాడు. ఆ సమయములో శ్రీకృష్ణుడు ధర్మరాజుతో, యుధిష్ఠిరా, నీతికోవిదుడు, ధర్మజ్ఞుడు, జ్ఞానసూర్యుడు అయిన భీష్ముడు అస్తమిస్తే సకల జ్ఞాన సంపద నశించిపోతుంది. కాబట్టి తక్షణమే ఆ మహానుభావుని వద్దకు వెళ్ళి జ్ఞాననిధిని పొందాలి అంటాడు. వెంటనే ధర్మరాజుతో సహా పాండవులందరూ శ్రీకృష్ణుని వెంట భీష్ముని వద్దకు వెళతారు. ధర్మరాజు తన సందేహాలను తీర్చమని భీష్ముణ్ణి అభ్యర్థించాడు. అప్పుడు భీష్ముడు రాజధర్మాలు, ఆపద్ధర్మాలు, వర్ణాశ్రమ ధర్మాలు, మోక్షధర్మాలు ఇలా అనేక ధర్మాలను క్షుణ్ణంగా వివరించాడు. భీష్ముడు బోధించిన ధర్మాలను, హితవచనాలను నేడు దేశ విదేశాల్లో భీష్మ మేనేజ్మెంట్ పేరుతో వ్యక్తిత్వ వికాస పాఠాలుగా, కార్యనిర్వహణ నైపుణ్య పాఠాలుగా బోధిస్తున్నారు. ఈ ధర్మాలను గురించి మనం పూర్తిగా తెలుసుకోవాలంటే మహాభారతంలోని శాంతి పర్వం చదవాలి. అయితే ధర్మరాజు అన్ని ధర్మాల్లోకెల్లా అత్యుత్తమ ధర్మం ఏది అని భీష్ముడిని అడిగినప్పుడు ఆయనిచ్చిన సమాధానం ఇది.
ఒరులేయవియునరించిన నరవర అప్రియముదన మనంబున కగుదా నొరులకు నవిసేయకునికి పరాయణము పరమధర్మ పథములకెల్ల.
అంటారు. ఇతరులు ఏమి చేస్తే నీ మనస్సుకు కష్టమనిపిస్తుందో నీవు దానిని ఇతరులకు చేయకపోవడమే ధర్మాల్లోకెల్లా పరమధర్మం అంటారు. భీష్ముడిచ్చిన ఈ ఒక్క సందేశాన్ని మన నిత్య జీవితంలో ఆచరించగలిగితే వ్యక్తిగత సమస్యలు, కుటుంబ కలహాలు, సమాజములోని అరిష్టాలు, దేశాల మధ్య విభేదాలు, ఇలా ఈ ప్రపంచంలో ఎలాంటి సమస్య అయినా పరిష్కరింపబడుతుంది. అప్పుడు విశ్వమంతా శాంతిమయమవుతుంది, కాంతిమయమవుతుంది. లోకా సమస్త సుఖినో భవంతు. ఓం శాంతి శాంతి శాంతి.